ఈ రోజు బాన్సువాడ నియోజకవర్గంలో ముఖ్య కార్యకర్తల సన్నాహక సమావేశానికి రావడం జరిగింది పాటు మరి బాన్సువాడను వాడగా చేస్తూ దాదాపు పది నుంచి పన్నెండు వేల కోట్ల పైచికు అభివృద్ధి కోసం మనము నిధులు ఇక్కడ గత పది సంవత్సరాల్లో ఖర్చు చేయడం జరిగింది అయినా సరే మరి ఇక్కడ పోచారం శ్రీనివాసరెడ్డి గారు ప్రజలను వదిలి మరి అధికారం కోసం పార్టీ మారడం జరిగింది సరే మరి కేసీఆర్ గారు ఏం చేశారు బాన్స్వాడలో అని చూపిద్దాం తెలంగాణ ప్రజలకు ఇవ్వాలని ఈ పర్టికులర్ మందిర నది మీద కట్టినటువంటి చెక్ డ్యామ్ తగ్గట్టు వచ్చినా ఇట్లాంటివి నియోజకవర్గంలో నాలుగు చెక్ డ్యామ్లు కట్టినారు దాంతో ఒకటి ఒకటి హ్యాండ్ షేక్ చెక్ డ్యామ్స్ లాగా ఫోర్ చెక్ డ్యామ్స్ కట్టడంతో ఈ ప్రాంతం అంతా కూడా సస్యశామలం అవ్వడం ఇక్కడ జల వనరులు నీటి ఊట మరి వాటర్ టేబుల్ పెరగడం దాంతో అద్భుతంగా పంటలు పండడం అనేది మనం చూస్తూ ఉన్నాం తెలంగాణకు కేసీఆర్ గారు ఇట్లాంటి శాశ్వతంగా నిలబడిపోయేటటువంటి పనులను చేయడం జరిగింది దూరదృష్టితో కూడినటువంటి పనులను చేయడం జరిగింది అది చూపించడానికే పర్టికులర్ గా ఇవాళ ఇక్కడికి రావడం జరిగింది చాలా అద్భుతంగా అనిపిస్తుంది చాలా చోట్ల పంటలు ఎండిపోయి రైతులు బాధపడుతున్నటువంటి పరిస్థితుల్లో కేసీఆర్ గారు రైతు ఈ చుట్టుపక్కల ఉండే వెయ్యి ఎకరాల రైతులు ఎవరు కూడా మరి దేవుడి మీద వాన మీద ఆధారపడకుండా కేవలం ఈ చెగ్గం మీద ఆధారపడి వ్యవసాయం చేసేటటువంటి పరిస్థితిని తీసుకొచ్చినందుకు చాలా గర్వంగా ఉంది థ్యాంక్ యూ జై తెలంగాణ జై కేసీఆర్